జయ జయ శంకర శివ శివ శంకర శివ శివ శంకర శివ శివ శంకర శివ శివ శంకర హర హర శంకర
హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర.
శివ శివ శంకర శివ శివ శంకర శివ శివ శంకర. పుష్పగిరి పర్వతానికి వైభవానికి
జై
పుష్పగిరి వైభవానికి
జై
ఆస్తిక మహాముని స్వామికి ఆస్తిక మహాముని స్వామికి జగద్గురు ఆది శంకరాచార్యులకు విద్యారణ్య మహర్షి స్వామికి శ్రీ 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 మాతా.
జై. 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 జై.
మహే కవిం కవినాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణం బ్రహ్మణస్వదానక శృణ్వన్నోతికి విశీదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వా ధాతుర్యజ్ఞపతయే దైవీః స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు నిపదే శం చతుష్పదే.
అన్న ఒక న్యూస్ పేపర్ గుడ్డ ఏదైనా అయినా వేసేస్తాను.
ఓం శాంతి శాంతి శాంతిః. ఆవాహయామి. ఓం.
వారం జారిపోతుంది మళ్ళా.
మధ్యలో పెట్టుకో.
కాదు, వె- వెడల్పు పాత్ర ఏదైనా ఉంటే అదే లేదు.
జయ మదనాంతక జయ
ఆ.
రెండు వస్తే పైన ఒక్క ఉంట వస్తే చాలు.
త్రిపురారా జయ మృత్యుంజయ
ఇంకొంచెం షేపు
ఇట్లే లోటుకు వస్తుంది.
జయ జయ భవహర
ఆ, రెండు స- అట్లా కాదు, చీలకు సపోర్ట్ తీసుకొని రావాలా, ఇట్లా సపోర్ట్ తీసుకొని రావాలి. వస్తా ఉన్నా.
జయ మదన.
కొంచెం అడు తిప్పినా అనుకో షేప్ బాగా వస్తుంది, నీట్గా వస్తుంది, లూజ్ లేకుండా.
ఈ సీల్ అవతల వేసినావా, ఏడేసినావా?
సీల ఇవతల వచ్చింది, ఇవతల గ్యాప్ లేదు.
మహినింగి కలువంగ ముని జనులు కొలువంగా కొలువైంది సీమలో ఓ పీఠము. మాతంగి పీఠంగా మాతంగి పిలువంగ మోగింది జేగంటముల్లోకము. సప్తమాతృకల కొండ ఆలనా పాలనా అందించి స్పందించి ప్రార్థనా దీవెనా. భూతనాదుంబీడ భూగర్భవాసి గండం జనేయని తోకూపుగాలి అంది అనంతపుర గంగా జమ్మజాలి వెలసి వెలిసి వానప్రస్థాశ్రమ చిరునామగా మారి కాషాయ కేతన కర్పూర వాసన అడుగడుగు దండ ఆధ్యాత్మిక భావన ఆహ్లాద్య తోరణ అలతటాక తీరాన ఆత్మ సంప్రోక్షణమది ఘోషమరువనా తుది శ్వాస విడవన నారాయణ. మాతంగి పీఠంగా మా తండ్రి పిలువంగ మోగింది జేగంటముల్లోకము. సప్త మాతృకల కొండ ఆలనా పాలనా అందించి స్పందించి ప్రార్థనా దీవెనా. భూతనాదుంబీడ భూగర్భవాసి గండాంజనేయని పోకోపుగాలి అందెనంతపుర గంగమ్మ గాలి వెలసి వెలిసి వాన ప్రస్థాశ్రమ చిరునామగా మారి కాషాయ కేతన కర్పూర వాసన అడుగడుగు దండనా ఆధ్యాత్మిక భావన ఆహ్లాద తోరణ అలసటాక తీరాన ఆత్మ సంప్రోక్షణమది ఘోషమరువనా తుది శ్వాస విడవన నారాయణ తుది శ్వాస విడవన నారాయణ.
హరి ఓం. ఓం శతమానం భవతి తాయి పురుషక శతమేంద్ర ఐశ్వేంద్రే ప్రతిష్టతి క్షేమస్థైర్య సర్వ సంపద ప్రాప్తిరస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
మాతంగ పర్వతానికి.
సహస్రశీర్ష పురుషక సహస్రాక్ష సహస్ర నమ శివాయ శివాయ.
శివాయ ఓం నమ శివాయ.
కార్తీక దీపానికి, కార్తీక దీపానికి, మాతంగ పర్వత కార్తీక దీపానికి, మాతంగ పర్వత కార్తీక దీపానికి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాతా కే, వీరభద్ర స్వామి కే, భద్రకాళి మాతా కే, ఇంటెంగిర మాతా కే, వారాహి మాతా కే, మాతా కే, శ్యామల మాతా కే, మాతంగి మాతా కే, కమలాత్మిత మాతా కే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కార్తీక దీపానికి, కార్తీక దీపానికి, కార్తీక దీపానికి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 హర. బోలో మహాకాల్ మహారాజ్ కే, బోలో మహాకాల్ మహారాజ్ కే, బోలో మహాకాల్ మహారాజ్ కే. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. లక్ష్మీ నరసింహ స్వామికి, వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తికి, అనంత పద్మనాభ స్వామికి, సత్యనారాయణ స్వామికి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ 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 స్వయం ప్రకాశంగ పర్వతానికి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 హర. కార్తీక దీపానికి, మాతంగ పర్వత కార్తీక దీపానికి, మాతంగ పర్వత కార్తీక దీపానికి, మాతంగ మహర్షికి, మాతంగ పీఠానికి, శ్యామవంత స్వామికి, అరుంధతి మాతాకి, శంబాల నగరానికి, శంబాల పర్వతానికి, కైలాస పర్వతానికి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ముక్కోటి దేవతలకు, సప్త మాతృకులకు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వాయుపుత్రానుమానికి, అంజనీ పుత్రానుమానికి, పవన సుతానుమానికి, రామ లక్ష్మణుమానికి.
ఇరవై ఇరవై ఐదు తొమ్మిది అంకె నాలుగవ యొక్క కడవారము ఈరోజు పవన పవిత్రమైన ఈ మాసములో సోమవారము ఆది శంకరాచార్యులు పరంపర అయినటువంటి దక్షిణ కాశీ నుంచి జ్యోతి మన పీఠానికి పుష్పగిరి గిరి ప్రదర్శన వ్యవస్థాపకులు భారవి గారు వాళ్ళ యొక్క బృందము ఈ మహాకార్యాన్ని దిగ్విజయంగా చేసినందుకు ఆ పరమేశ్వరి అమ్మవారు వారందరికీ కూడా సకల సౌభాగ్యాలు ప్రసాదించాలని ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమానికి మన అన్నమయ్య జిల్లా అడిషనల్ ఎస్పీ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం మనకు వారికి కూడా చాలా శుభ దినము.
రా
వారిని ఈ కార్యక్రమాన్ని గురించి రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా వారిని ప్రార్థిస్తున్నాము.
కొద్ది సైడ్ రమ్మా, కొద్ది సైడ్.
ధన్యవాదాలు స్వామి. ముందుగా మన స్వామి గారికి, అలాగే భార్య గారికి, ఇక్కడ చేసిన భక్తులందరికీ నమస్కారాలు. ఈ ఆశ్రమానికి చాలా రోజుల నుంచి రావాలని అనుకుంటున్నాను. స్వామి గారు నాకు చాలా ఆప్తుడు, సుమారు ఇరవై సంవత్సరాల నుంచి బాగా పరిచయం ఉన్న స్వామి. ఇంకా మా భార్య భార్య గారు అయితే చాలా రోజుల నుంచి పరిచయం, చాలా సంవత్సరాల నుంచి. ఇటువంటి ఈ కార్యక్రమాన్ని నన్ను స్వామి పిలుస్తానే నేను ఇంత వైభవంగా, ఇంత ఆడంబరంగా, ఇంత భక్తిపరంగా జరుగుతుంది నేను అనుకోలేదు ముందు. స్వామి మీరు రావాలా, మీ దగ్గర నుంచి మనం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేద్దామన్నప్పుడు నేను వస్తాను రాను అనుకున్నాను. కానీ అమ్మవారి దయతో, స్వామివారి దయతో ఎలాంటి ఆట ఆటంకం లేకుండా, వేరే విషయం డ్యూటీకి సంబంధించిన ఎలాంటి ఆటంకం లేకుండా నేను ఇక్కడికి రావడం నిజంగా కూడా అమ్మవారి దయ.
సో ఈ కార్తీకమైన మాసాన్ని, పవిత్రమైన మాసంలో, అది కూడా సోమవారం, ఇంత పెద్ద ఎత్తున ఉన్న కొండ మీద, పవిత్రమైన కొండ మీద ఈ జ్యోతిని వెలిగించి, ఇంత పెద్ద జ్యోతిని ఇంతవరకు వెలిగించలేదు, మొట్టమొదటిగా వెలిగిస్తాను ఇంత పెద్ద జ్యోతిని. సో ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. తప్పనిసరిగా అమ్మవారి ఆశీస్సులు మీ అందరి పైన ఉంటాయి, అలాగే నా పైన కూడా ఉంటుంది, మా కుటుంబం మీద కూడా ఉంటుంది. అందరూ కూడా మంచి కావాలని ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మీ ఇంట్లో ఒక మంచి వాతావరణం రావాలని ఈ అమ్మవారు మీ అందరి కుటుంబంలో అలా వర్షం ఎలాగ వర్షం ఎలాగా అయితే జోరును పడుతుందో ఆ విధంగా మీ అందరి పైన వరాల వర్షం ఆ అమ్మవారు కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విరమిస్తున్నాను. Thank you.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
లక్కిరెడ్డిపల్లి నందున ఇంత అఖండమైన జ్యోతి ఇదే మొదటిసారి వెలిగించడము. అందులో ఇక్కడ మాతంగి పర్వతము, ఇక్కడ పవిత్రమైన పుణ్యక్షేత్రం ఇది. పూర్వులు ఇక్కడ మునులు తపస్సు చేసినారు. కింది భాగంలో శివాలయం ఉన్నదని చరిత్ర చెప్తుంది. ఇప్పుడు మనము ఇక్కడ భోజనం చేసినాం కదా, ముఖ్యమైన విషయం తెలియజేస్తున్నాను. మనం భోజనం చేసిన ఆ ప్రాంతంలో కింద కింది భాగంలో కొలనుంది, అది చరిత్ర. అంటే ఆ కొలనులో ఈశ్వరుడి కల్లా అక్కడ జో ఈశ్వరుడి గుడి ఉండింది. అక్కడ పూర్వము ఇది క్రాల అది బూడిపోయింది చరిత్ర. మనకందరికి కూడా లక్కిరెడ్డిపల్లె ప్రాంతానికి కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఇక్కడ ఇక్కడికి పుణ్యక్షేత్రంగా వెలవాలని మీరందరూ కూడా ఆశీస్సులు, మీ కరుణాచ అమ్మవారి దయ ఈ ప్రాంతానికి ఉండాలని ఆయన ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు, శివపార్వతులు ఇక్కడ తెలిసిన ప్రాంతం ఇది చరిత్ర.
చాలా శుభదినం. శ్రీ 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 మాతంగానందగిరి స్వామి వారి శుభ సంకల్పంతో మాతంగ మహాపర్వతం పైన లక్కిరెడ్డిపల్లి ప్రాంతంలో మొట్టమొదటిసారిగా చారిత్రాత్మకమైనటువంటి ఆకాశ జ్యోతిని స్వామివారు, అలాగే గౌరవ అడిషనల్ ఎస్పీ గారైనటువంటి వెంకటాద్రి సార్ గారు ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషించబడిన విషయం. ఈ ప్రాంత వాసులందరూ కూడా మహాభాగ్యవంతులు. ఎందుకంటే ఈ ప్రాంతంలో మాతంగ మహాపీఠం, మాతంగ పర్వతం పైన అమ్మవారి యొక్క అద్భుతమైన దేవాలయం నిర్మాణం కాబోతుందని దానికి ఇది శుభ సంకల్పం.
స్వామివారు మాకు ఒక ఆదేశం జారీ చేశారు. ఏమంటే పుష్పగిరి మహాక్షేత్రం హరిహర క్షేత్రం దక్షిణ కాశీ భారతదేశంలో ఒక గొప్ప క్షేత్రము. అక్కడ నుంచి సద్యోజాత శివలింగం, సద్యోజాత దేవాలయమైనటువంటి పుష్పగిరి మహాక్షేత్రం నుంచి జ్యోతిని వెలిగించుకొని ఆ జ్యోతి ద్వారా ఈ యొక్క మహాపీఠం పర్వత శిఖరంపై ఆకాశ జ్యోతిని వెలిగించాలని ఆదేశించారు. వారు చెప్పినట్లే మేము ఉదయాన్నే పుష్పగిరి క్షేత్రం వెళ్ళి పూజా కార్యక్రమం చేసిన తర్వాత జ్యోతిని తీసుకొని రావడం జరిగింది. ఆ జ్యోతి ఆ జ్యోతి ద్వారా ఇక్కడ జ్యోతిని వెలిగించడం జరిగింది. ఇది చాలా చారిత్ర. స్వామి వారి యొక్క దూరదృష్టి, వారి యొక్క ఆధ్యాత్మిక శక్తి అద్భుతం. ఎందుకంటే దక్షిణ కాశీ నుంచి జ్యోతి రావాలి. శంకరాచార్య శంకరాచార్యులు సాక్షాత్తు పుష్పగిరి క్షేత్రంలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. హరిహర క్షేత్రం కాబట్టి వీరంతా కూడా హరిహరులకు వారసులు, శంకరాచార్య వారసులు, గురు పరంపర కాబట్టి అక్కడి నుంచే జ్యోతి రావాలని ఆ జ్యోతిని జాగ్రత్తగా మేము తీసుకురావడం జరిగింది. మా సంస్థ సభ్యులందరూ కూడా చాలా జాగ్రత్తగా భక్తి భావంతో ఇక్కడ ఒత్తి తయారు చేయడం అయితేనేమి, జ్యోతి తీసుకురావడం అయితేనేమి అద్భుతంగా మీ అందరి సమక్షంలో మాకు ఈ భాగ్యం కల్పించినటువంటి శ్రీ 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 మాతంగానందగిరి స్వామి వారికి, శ్రీ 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 మాతంగానందగిరి స్వామి వారికి, శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సద్గురు మహారాజ్ కే, మాతంగ పర్వతానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర.
జయ జయ శశిధర జయ పరమేశ్వర జయ శాంభవి ప్రియ జయ సాంబ శివ. జయ జయ శివ శివ జయ జయ హర హర జయ జయ శంభో జయ గంగాధర జయ గంగాధర శంభో.
అందరూ కళ్ళు మూసుకోండి ఆయన. మనందరం కూడా జ్ఞాన జ్యోతిని ప్రసాదించాలని ఆ పరమేశ్వరుని రెండుసేపు ధ్యానం చేద్దామమ్మా. ఆ అగ్గిలో శివుడు తాండవిస్తున్నాడు. మన నేత్రాలతో వాటిని తిలకించి అదే విధంగా మన హృదయములో భావించుకొని ఆ మహాదేవుణ్ణి ఓం నమ శివాయ గట్టిగా ఓం నమ ఓం నమ శివాయ. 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 ఓం ఓం సూరరుద్రాయ. ఓం భవరుద్రాయ. ఓం భీమరుద్రాయ. ఓం అతులత రుద్రాయ. ఓం నమ శివాయ. ఓం నల నమ శివాయ.
సర్వేషాం శాంతిర్భవతు.
సర్వేషాం
సర్వేషాం పూర్ణం భవతు.
సర్వేషాం పూర్ణం భవతు.
సర్వేషాం మంగళం భవతు.
సర్వేషాం మంగళం భవతు.
సర్వే భవంతు సుఖినః.
సర్వే భవంతు సుఖినః.
సర్వే సంతు నిరామయ.
సర్వే సంతు నిరామయా.
సర్వే భద్రాణి పశ్యంతు.
సర్వే భద్రాణి పశ్యంతు.
మా కశ్చిత్ దుఃఖ భాగవే.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
ఓం శాంతి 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 శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి. హర హర శంకర, హర హర శంకర.